అపూర్వ ఫ్యాషన్స్ మహిళలను మహారాణులుగా మార్చే లేటెస్ట్ డిజైన్ శారీస్, పెళ్లి పట్టు saris, fancy saris, designer saris, dresses, kurtis, gents కోసం ట్రెండ్ కి తగినట్లుగా ఉండే స్టైలిష్ లుక్స్ తో jeans, shirts, T shirts, formal wear, casual wear మరియు అన్ని రకాల సూటింగ్ అండ్ షర్టింగ్ లభించి విచ్చేయండి Apoorva fashions, Gandhi Chowk, Tandur, Vikarabad. Contact nine eight four eight three five double seven nine one.
Tandur పట్టణ సమీపంలోని అంతారం గేటు వద్ద ఉన్న ఓ బెల్ట్ షాప్ల నిర్వాహకంలో ఒక వ్యక్తి షాప్ యాజమానికి మధ్య మాటా మాట పెరిగి బీర్ సీసాలతో దాడులకు దిగిన సంఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం అంతారం గేటు సమీపంలో ఉన్న బెల్ట్ షాప్కు మద్యం కోసం వెళ్లిన అదే గ్రామానికి చెందిన మొగ్లప్ప అనే వ్యక్తికి బెల్ట్ షాప్ యాజమానికి మధ్య మద్యం తాగేందుకు చోటు కోసం ఇరువురు మధ్యన ఘర్షణ మొదలైంది. ఈ ఘర్షణలో మొగ్లప్పపై దాడి జరగగా తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స కోసం తాండూరు జిల్లా ఆసుపత్రికి తరలించారు.
ఆయన అన్న వస్తున్నాడు, ఆయన గంటకు రమ్మను ఆయన.
ఇద్దరు అన్నదమ్ములు బండి తీసుకొని వచ్చారు. బండి తీసుకొని వస్తే ఆ బండి రాడు పట్టుకున్నారు. రాడు పట్టుకొని వచ్చేసారు. వస్తే ఎక్కడ సౌకర్యం అంటే, అరే ఇట్లా మీ మొగలోడు ఇట్లా మా నాయనని తిట్టిండు, వాడు ఎక్కడ వాయ ఎక్కడ వాయ అన్నాడు. అంటే ఇక్కడ ఎక్కడ ఉన్నాడో సౌకర్యం అని నేను అన్నాను. అంత లోపలనే బండి చార్జ్ చేసుకొని పోయారు. వేరే పిల్లవాడు వచ్చిండు. వాళ్ళ బండి మీద కూడా నేను ఎక్కి వాళ్ళ వెంటనే పోయినా. వాళ్ళ నాయన ఇక్కడ ఇది శివాజీ బొమ్మ కాడు ఉన్నాడు. శివాజీ బొమ్మ కాడు ఉంటే వాళ్ళ నాయన వాడు ఎక్కడ పోయా ఎక్కడ అంటే, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి వచ్చిన, వాడు ఎక్కడ పోయినా ఏమో అని అన్నాడు. అంత లోపల ముంగల్కి వచ్చిన, స్థానిక చెట్టు కాడికి వచ్చిన, ఆటో స్టాండ్ కాడికి వచ్చిన. ఆటో స్టాండ్ కాడికి రాగానే వీడు ఆడ షాప్ కాడు ఉన్నాడు. షాప్ కాడు ఉంటే వాడిని షాప్ కాడికి వెళ్ళి గుంజుకొని వచ్చి వాడు రాడు ఇనుప రాడు తీసుకొని ఇక తలపైన కొట్టాడు, కంత మీద కొట్టిండు. కంత మీద కొడితే కంత బాగా ఈ బొక్క అనేది విరిగిపోయింది. తర్వాత నేను ఆయనను ఇద్దరిని సంలాయిస్తున్నా, ఎవరు దంగలే. నేను మస్తు కోషిష్ చేసిన, దంగలే. ఆయనను పట్టుకుంటే ఆయన కొడుతున్నాడు, ఈయనను పట్టుకుంటే ఈయన కొడుతున్నాడు, ఇద్దరు కొడుతున్నారు. ఇక సీరియస్ అయిపోయింది. ఆడికి వెళ్ళి ఆటోలు వేసుకొని హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకున్నాం.
ఇప్పుడు ఎట్లుంది పేష ఆయన?
సీరియస్ ఉంది, హైదరాబాద్ తీసుకుపోతాం.
దెబ్బలు తిన్న ఆయన పేరేం పేరు?
మొగలప్ప ఆశప్ప కొడుకు, అంతారం గ్రామం, తాండూరు మండలం.
ఏ ఊరు? కొట్టిన వాళ్ళది ఏ ఊరు?
సంపత్ సీను ఇద్దరు వాళ్ళు తా అంతారం.
ఓకే. ఎందు గురించి లొల్లి అయింది?
వీడు బీరు అడిగిండంట. బీరు అడిగితే ఆయన ఇయ్యలేడంట. అయితే ముందలు వచ్చినవానికి ఇయ్యవు, ఎంట సీర వచ్చినవానికి ఇస్తావంటనని గొడవ పడ్డాడు. ఆ గొడవతోటి వీడు ఆయనను తిట్టిండని వాళ్ళు అంటారు, నేను తిట్టలేదని వీడు అంటున్నాడు. ఇక అది ఆ పోలీసు వాళ్ళే తెలుసుకోవాలి.
ఇప్పుడు ఆయనకు బాధ్యునికి దెబ్బలు చాలా తాకినాయి.
చాలా పన్నెండు కుట్లు పడ్డాయి.
ఏడు ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఆయన?
హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్
కంప్లైంట్ ఇచ్చిండ్రా?
ఆ కాంప్లైంట్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.